Bollywood star Hrithik Roshan junior NTR ప్రధాన పాత్రలో నటిస్తున్న latest movie War 2 director Ayan Mukherjee తెరకెక్కించిన ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇదివరకు విడుదలైన పోస్టర్స్, టీజర్, ట్రైలర్ మూవీపై మరింత హైప్ క్రియేట్ చేశాయి. ఆగస్టు 14న రిలీజ్ కానున్న ఈ మూవీ కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఆదివారం ఉదయం నుంచి అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. ప్రముఖ బుకింగ్ వెబ్సైట్ బుక్ my షోలతో పాటు డిస్ట్రిక్ట్ యాప్లలోనూ ఈ సినిమా టికెట్స్ ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. అయితే రిలీజ్కు 4 రోజుల ముందే ఈ మూవీ బాలీవుడ్లో ఏ సినిమా సాధించని విజయాన్ని సాధించింది. బుక్ my show date ప్రకారం 7,58,000 కంటే ఎక్కువ మంది ముందుగానే టికెట్లు బుక్ చేసేసుకున్నారు. దీంతో ఈ మూవీకి అదిరిపోయే కలెక్షన్లు ఖాయమని సినీ పండితులు అంచనా వేస్తున్నారు. తారక్ హృతిక్ కాంబోలో వస్తున్న మొదటి సినిమా కావడంతో వార్ 2 కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తితో ఎదురుచూస్తున్నారు. విడుదలకు 4 రోజుల ముందే అడ్వాన్స్ బుకింగ్స్ లో 758K మార్కును దాటడం రికార్డ్. బాలీవుడ్లోని చాలా పెద్ద సినిమాలు విడుదల వారానికి ముందు 500Kని చేరుకున్నాయి. కానీ వార్ 2 మాత్రమే అడ్వాన్స్ బుకింగ్స్ లో ఈ స్థాయిలో రికార్డ్ క్రియేట్ చేసింది. ఈ సినిమాలో తారక్ హృతిక్ మధ్య గూస్ బంప్స్ వచ్చే సీన్స్ ఉన్నట్లు తెలుస్తోంది.